శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే ధర్మ సందేహానికి పురాణాల్లో రకరకాల కథలు ఉన్నాయి. తెరిస్తే చాలు భస్మమయ్యే ఆ మూడో కన్ను గురించి పురాణాలు ఏం చెబుతున్నాయో ఒక్కసారి చూద్దాం. ఒకానొక సమయంలో శివుడు గాఢధ్యానంలో నిమగ్నమై ఉన్నాడు. హిమాలయాల నిశ్శబ్దంలో కాలానికి, లోకానికి అతీతంగా ఆయన తపస్సు సాగుతోంది. ఆ సమయంలో ఆ స్థలానికి ఆయన భార్య పార్వతీదేవి విచ్చేస్తుంది. శివుడు ధ్యానంలో ఉండటాన్ని గమనించిన పార్వతి భర్తను సరదాగా ఆట పట్టిద్దామని మనసులో అనుకుంటుంది. నెమ్మదిగా శివుడి వెనక నుంచి వెళ్ళి తన రెండు చేతులతో ఆయన రెండు కనులను మూస్తుంది. కాని శివుడి ఎడమ కన్ను చంద్రుడికి, కుడి కన్ను సూర్యుడికి ప్రతీక. ఆ రెండు కన్నులు మూసుకుపోగానే మూడు లోకాలు ఒక్కసారిగా చీకటిలో మునిగిపోతాయి. సూర్యకాంతి లేదు, చంద్రకాంతి లేదు, ముల్లోకాల్లో అల్లకల్లోలం. దేవతల నుంచి పామరుల వరకు అందరూ భయంతో, ఆందోళనతో విలవిలలాడిపోతారు. ధర్మం నిలిచిపోతుంది. జీవితం స్తంభించిపోతుంది. అప్పుడే నీలకంఠుడు తనలోని దివ్యశక్తినంతా సమీకరించి తన నుదుటి నుంచి అగ్నిని ఉద్భవింపజేస్తాడు. ఆ అగ్ని వెలుగుతో మూడు లోకాలు మళ్లీ ప్రకాశిస్తాయి. చీకటి తొలగిపోతుంది. లోకానికి వెలుగు వస్తుంది. అదే క్షణంలో శివుడి నుదుటిపై మూడో కన్ను అవతరిస్తుంది. ఇదే శివుడికి మూడో కన్ను ఎలా వచ్చిందో పురాణాలు చెబుతున్న కథ. కాని ఇక్కడితో కథ ముగియదు. ఆ అగ్నివేడికి పార్వతీదేవి చేతులకు చెమటలు పడతాయి. ఆ చెమట చుక్కల నుంచే ఒక జీవి ప్రాణం పోసుకుంటాడు. అతడే అంధకుడు. తరువాత కాలంలో ఆ అంధకుడు లోకానికి పెద్ద ప్రమాదంగా మారుతాడు.